Hello, I'm Dr. Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. So ఇప్పుడు మనం పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో మాట్లాడబోయే టాపిక్ piles. అంటే కామన్ టర్మినాలజీలో వాడే టర్మ్ అది. దాన్ని మెడికల్గా చూస్తే ఫిషర్ కావచ్చు, హెమరాయిడ్స్ కావచ్చు, ఎక్స్టర్నల్ స్కిన్ ట్యాగ్స్ కావచ్చు. వీటికి లేజర్ ట్రీట్మెంట్ వల్ల ఉండే అడ్వాంటేజెస్ ఏంటి, దానిలో వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? ఫస్ట్ అడ్వాంటేజెస్ ఏంటి అంటే, ట్రెడిషనల్గా మనం చేసే సర్జరీ కన్నా లేజర్ సర్జరీలో పెయిన్, సర్జరీ తర్వాత bleeding and chances of anal canal stenosis. అంటే మనం ట్రెడిషనల్గా చేసే సర్జరీలో హెమరాయిడ్స్ అన్నింటినీ రిమూవ్ చేసినప్పుడు కుట్లు వేయాల్సి వస్తుంది. సో ఈ కుట్ల వల్ల ఒక్కొక్కసారి మోషన్ వచ్చే దారి మూసుకుని పోవడము, ఫ్యూచర్లో స్టూల్ పాస్ చేయడానికి డిఫికల్టీ ఉండడము, అది స్టీనోసిస్లోకి వెళ్ళి తర్వాత మేజర్ సర్జరీ అవసరం పడటము, ఇలా కొన్నిసార్లు చూస్తూ ఉండేవాళ్ళం. ఆ ప్రాబ్లమ్స్ అన్ని మనం లేజర్ ట్రీట్మెంట్తో అవాయిడ్ చేయొచ్చు. పేషెంట్ కూడా చాలా కంఫర్టబుల్గా డే కేర్ ప్రొసీజర్, అంటే ఒక సింగిల్ డే అడ్మిషన్ ద్వారా ఈ సర్జరీ పూర్తి చేసుకుని అదే రోజు రాత్రికి కానీ నెక్స్ట్ డే మార్నింగ్కి కానీ ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఎర్లీగా వర్క్కి రెజ్యూమ్ అయిపోవచ్చు. 3 to 4 డేస్లో ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. సర్జరీ తర్వాత డిస్కంఫర్ట్ కానీ పెయిన్, బ్లీడింగ్ ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి. So all the problems that ఈ హెమరాయిడ్స్ ఓపెన్ సర్జరీలో మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నిటినీ రెక్టిఫై చేసేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన లేజర్ సర్జరీ. సో ఈ లేజర్ అనేది ఫోకస్డ్ ఎనర్జీ అవడం వల్ల ఎక్కడైతే మనం ఎనర్జీని డెలివర్ చేయాలనుకుంటామో అక్కడ మాత్రమే అది టిష్యూని బర్న్ చేసి చుట్టుపక్కల ఉండే నార్మల్ టిష్యూని ఎఫెక్ట్ చేయకపోవడం అనేది దీని స్పెషాలిటీ. సో దీనివల్ల ఎనర్జీని చాలా ఫోకస్డ్గా we can deliver only to the diseased tissue. So ఈ లేజర్ సర్జరీ అనేది we are having very good results with laser surgery. So do avail our services. తక్కువ కాస్ట్కి చేస్తున్నాము. So laser hemorrhoid surgery is a very safe, effective and very comfortable surgery to undergo. భయపడకుండా హెమరాయిడ్స్ ఉన్నా, ఫిషర్స్ ఉన్నా తప్పనిసరిగా get yourself checked and avail our services at V9 Hospital, Begumpet. Thank you.